ముందుగా నా ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను సెబీ రిజిస్టర్ కాదు. నేనే స్టాక్ని కొనమని కానీ అమ్మమని కానీ మీకు చెప్పట్లేదు. కేవలం మన తెలుగు ట్రేడర్స్ కోసం నేను చెప్పేది ఏంటంటే, స్టాక్ మార్కెట్ నేర్చుకోవడానికి ఇంగ్లీష్ అసలు అవసరం లేదు. జ్ఞానానికి ఇంగ్లీష్ చదవటానికి మాట్లాడటానికి సంబంధం లేదు. జ్ఞానం అనేది మన పూర్వీకుల నుండి వచ్చేది. మన వీడియోలో పోయే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రేక్షకులకు ఒక చిన్న విన్నపం, స్టాక్ మార్కెట్ అనేది షార్ట్ టర్మ్ నేర్చుకొని మనీ ఇన్వెస్ట్ చేసేది కాదు. అంతేకాకుండా నా నేను నా ఏ ఒక్క వీడియోలో కూడా నా యొక్క క్యాపిటల్ అమౌంట్ ఇంతని కానీ ఇంత క్వాంటిటీ అని కానీ చూపించట్లేదు. అంతేకాకుండా పర్ ట్రేడ్ రిస్క్ ఇంతని కానీ నేను చూపించట్లేదు. లైవ్లో ట్రేడ్స్ చూపించుట సెబీకి విరుద్ధం కాబట్టి నేను పేపర్ ట్రేడే చేస్తున్నాను. మీరు ముఖ్యంగా నా యొక్క మెయిన్ లెవెల్స్ని మరియు జోన్ లెవెల్స్ని ప్రైస్ ఎలా టెస్ట్ చేస్తుందో మాత్రమే చూడండి. మరియు ఎంట్రీ పాయింట్ని, ఎస్ఎల్ పాయింట్ని, టార్గెట్ పాయింట్ని తెలుసుకోండి. స్టాక్ మార్కెట్లో సక్సెస్కి ఎప్పుడు గుర్తుంచుకోవాల్సిన మూడు పాయింట్లు: ర్యాండమ్ స్టాక్స్ని తీసుకోవడం, ర్యాండమ్ లెవెల్స్ మార్క్ చేయడం, ర్యాండమ్ ట్రేడ్ చేయడం ఆపేయాలి. కనీసం ఒక నెల రోజుల పాటు ప్రతిరోజు సరైన రిస్క్ వారితో డైలీ TRADING చేయాలి. మనం మన మైండ్ని స్టేబుల్గా ఉంచుకోవాలి. అంటే ఇది ఒక మాటలో చెప్పేది కాదు, ఇది చాలా కష్టం, కానీ ప్రాక్టీస్తో చేయవచ్చు. ఇది నెంబర్ ఆఫ్ సినారియోస్లో వస్తుంది. ఇది గైడెన్స్ లేకుండా సాధ్యం కాదు. అందుకే నేను ఆఫ్లైన్ ట్రైనింగ్ ఇస్తున్నాను. ఇది ఆరు నెలల నుంచి సంవత్సరం పడుతుంది. కానీ ఈ ఛానల్ స్టార్ట్ చేశాక ప్రతి ఒక్కరు కాల్ చేయడం మొదలుపెట్టారు. ఏమైనా కాల్స్ ఇస్తావా, వీడియోస్ ఇస్తావా, టిప్స్ ఇస్తావా అని. నా యొక్క ముఖ్య ఉద్దేశం అది కాదు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను రీచ్ అవ్వగలరు. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. నేను ఇలానే రోజు రోజు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. దాని ద్వారా కూడా మీరు నాలెడ్జ్ పొందవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. ఓకే, లైవ్లోకి వెళ్ళిపోదాం. లైవ్లో ఇందాక ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను. ఏంది, అరవై పాయింట్లు తీసుకొని ఎక్కడ దాకా అరవై పాయింట్లు తీసుకొని ఈ రీటెక్ ఇక్కడికి వచ్చినాక రీటెస్ట్ మీద ఎంట్రీ తీసుకుంటా అని చెప్పా. ఆల్రెడీ రీటెస్ట్ మీద ఆల్రెడీ ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసేసా ఫస్ట్ వీడియో. నేను ఆల్రెడీ రీటెస్ట్ మీద ఈ రెండు క్యాండిల్ బ్రేక్ చేసేటప్పుడు ఈ జోన్ దగ్గరే ఎంట్రీ తీసుకుంటాను అని చెప్పాను. తీసుకున్నాను. ఆల్రెడీ ప్రాఫిట్ అయితే రన్ అవుతుంది. నాకు ఎంటైర్ ఈ జోన్ని మొత్తం ఫిల్ చేసేదాకా, అది సాయంత్రం అవని ఎప్పుడైనా అవని, ఈ ఎంటైర్ జోన్ అయితే ఫిల్ చేయాలి. ఎందుకంటే ట్రెండ్ వచ్చి డౌన్ ట్రెండ్, ఇది ఫిల్ చేయకుండా పోయిందంటే రేపైనా పడద్ది. అందుకోసమే ఈ రోజే ఫిల్ చేయడానికి రెడీ అయిపోయింది. నేను ఎంట్రీ తీసుకున్నాను, ఎగ్జిట్ కాలేదు. జనాలందరూ ఏంది, పది పాయింట్లు ఇరవై పాయింట్లు తీసుకున్నాక ఏమనిపిస్తుంది, ఎగ్జిట్ అయిపోవాలి. ఎక్కడికి వచ్చింది, ఎన్ని నుంచి ఎడకపోయింది ఎగ్జిట్, ఎన్ని నుంచి ఎడకపోయింది ఎగ్జిట్, ఎన్ని నుంచి ఎడకపోయింది ఎగ్జిట్. నేను కానీ ఎగ్జిట్ అవ్వకపోతే ఇలాంటి పది పాయింట్లు పదిసార్లు తీసుకుంటా. ఎందుకంటే నాకు తెలుసు, ఇప్పుడు ఇలా పోయినప్పుడు ఇలా రెండు క్యాండిల్ బ్రేక్ చేస్తుంది, ఎంట్రీ తీసుకుంటే ఎడదాకా రావాలి. ప్రతి పది ప్రతి పది పాయింట్లకి అయితే నేను ప్రతి క్యాండిల్ తీసుకోగలను. ఓకే, అది మీ ట్రేడర్ లక్షణం అది కాదు. ఒకసారి ట్రేడ్ తీసుకుంటే మినిమం అరవై నుంచి వంద పాయింట్లు తీసుకోవాలి. ఇప్పటికి నాకు ఎంత వచ్చింది, ఇరవై పాయింట్లు ఎస్ఎల్. ఎన్ని ఎస్ఎల్ అయితే ఇరవై పాయింట్లే. మార్నింగ్ ఫండమెంటల్ ట్రేడ్లో మాత్రం కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎస్ఎల్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఫండమెంటల్ ట్రేడ్ అనేది మార్నింగ్ కొంచెం రిస్క్తో కూడిన పని కాబట్టి ముప్పై దాకా ముప్పై ఇరవై ఇరవై ఐదు ముప్పై పాయింట్లు కూడా వస్తుంది. టెక్నికల్ ట్రేడ్ ఇది, ఇది కన్ఫర్మేషన్ ట్రేడ్. ఆ ట్రేడ్ మాత్రం ఇరవై పాయింట్లో ఉంటుంది. ఇరవై పాయింట్లు పెట్టిన ఎన్ని పాయింట్లు వచ్చింది, నూట ముప్పై రెండు పాయింట్లు వచ్చింది. ఇప్పటికి నూట ముప్పై రెండు పాయింట్లు వచ్చింది. ప్రైస్ ఎంత, ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై. పుట్టు ఇంకా మిగిలింది. ఓకే, ఇంకా మిగిలింది. అది ఇది నిఫ్టీ ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను దీని గురించి. నెక్స్ట్ మారుతి, మారుతి ఇక్కడ ఎంట్రీ తీసుకున్నా, ఇక్కడ ఇక్కడే. ఇప్పుడు మీకు నిఫ్టీ చూపిస్తాను, ఇదండి నిఫ్టీలో ఇది కనిపిస్తుందా? ఇదే ఎంట్రీ తీసుకున్నాను. మళ్ళీ ఇది కన్ఫర్మేషన్ ట్రేడు. ఎక్కడ ఏంది నా ఎంట్రీ? ఎనభై ఎనిమిది తొంభై ఐదు దగ్గర ఎంట్రీ, దానికి ఇరవై పాయింట్లు ఎస్ఎల్. చూడండి ముప్పై ఏడు వేలు వచ్చింది, ఇంకా రన్ అవుతా ఉంది. నేను ఐదు నిమిషాల ముందు ఇది స్క్రీన్ షాట్ తీసాను. ఓకే, అది ట్రేడ్ అయితే కన్ఫర్మేషన్ ట్రేడ్ అయితే వంద నుంచి నూట యాభై పాయింట్లు కూడా తీసుకుంటాం కన్ఫర్మేషన్ ట్రేడ్. ఎందుకంటే ట్రెండ్ వచ్చి డౌన్ ట్రెండ్, గత పది రోజుల నుంచి డౌన్ ట్రెండ్లో ఉంది. ఒక్కసారి పైకి వెళ్ళిపోద్ది అంటే పోదు. అందుకోసమే ఆ జోన్ని మొత్తం ఫిల్ చేస్తేనే వెళ్ళద్ది. అందుకోసమే ఈ జోన్ ఫిల్ చేసేదాకా కూడా వెయిట్ చేస్తున్నాంగా. ఇప్పుడు ఏడకొచ్చింది, ఏ నుంచి ఏడకొచ్చింది, ఏడకి వెళ్ళినప్పుడు ఇంకా పైకి వెళ్ళిపోవచ్చుగా, ఎందుకు వెళ్ళట్లేదు? ఎందుకంటే ఇది మొత్తం ఫిల్ చేస్తేనే దీనికి స్ట్రెంత్ వస్తుంది. లేకపోతే నువ్వు నేను పెట్టి ఐదు పాయింట్లు పది పాయింట్లు పెట్టి తీసుకునే వాళ్ళ కోసం కాదు ఇది. పెద్దవాళ్ళు ఇలాగే ఆలోచిస్తారు. ఏంది ఇలాగే యాన్సిస్టర్ మైండ్ సెట్, ఇలా జరిగితేనే ఇలా జరగద్ది పైకి వెళ్ళాలన్నా, ఇలా బ్రేక్ చేస్తేనే ఇలా జరగద్ది కిందకి వెళ్ళాలన్నా. ఓకే, అది నిఫ్టీది.
లేదు లేదు, జనాలు ఇప్పుడు మైండ్ సెట్ ఎప్పుడో వదిలేసారు బ్రిటిష్ వాళ్ళ కాలంలో అంటే.
నెక్స్ట్ ఇది ఇది వచ్చి మారుతి, మారుతిలో కూడా ఎంట్రీ తీసుకున్నాం. సేమ్ అన్నిట్లో ఒకేలాగా ఉంటుంది. జోన్ అంటే జోనే, లెవెల్ అంటే లెవెలే. దాంట్లో ఒకలాగా, స్టాక్లో ఒకలాగా, నిఫ్టీలో ఒకలాగా ఉండదు. జోన్ జోన్ ఏడ దాకా ఉందా? ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా కింద దాకా ఉంది. నేను ఎక్కడ దాకా తీసుకున్నాను? జోన్ టాప్ లెవెల్లో తీసుకున్నాను. ఎందుకంటే ఇదంతా ఫిల్ చేయాలి. ఇప్పుడు ఇక్కడికి వచ్చింది, మళ్ళీ టెస్ట్ చేసింది, ఈ టెస్ట్ చేసినాక వాల్యూమ్ పడుతుంది. ఆ వాల్యూమ్ బ్రేక్ చేసి మళ్ళీ రీటెస్ట్కి పోయినప్పుడు అసలు బ్రేక్ చేసేసి హైన్ క్రియేట్ చేయాలి. ఎప్పుడైతే హైన్ బ్రేక్ చేసి క్లోజింగ్ ఇవ్వకుండా రెండు క్యాండిల్ బ్రేక్ చేస్తున్నా ఎంట్రీ ఎంత వచ్చింది? వన్ is to four వచ్చింది మారుతి సుజుకిలో. సేమ్ ఐసర్లో, దో ఐసర్లో జోన్ ఇది, ఈ జోన్ అంటే జోన్ బ్రేక్ చేసింది, ఈ జోన్లోకి ఎంటర్ అయింది. ఎంటర్ అయినాక మళ్ళీ సేమ్ అలాగే రీడింగ్, ఈ జోన్ని టచ్ అయినప్పుడు వాల్యూమ్ పడింది. ఆ వాల్యూమ్ని మళ్ళీ టెస్ట్ చేసుకుని పైకి వెళ్ళింది, పైకి వెళ్ళింది, ఇంకా పైకి వెళ్ళిపోవాలి. రెండు క్యాండిల్ బ్రేక్ చేస్తుందా ఎంట్రీ ఎంత వచ్చిందా? One is to four. అన్నిట్లో ఒకేలాగా ఉంటుంది. ఏంది ఎంట్రీ? ఎంట్రీ ఎలా ఉంటుంది అంటే రెండు క్యాండిల్ బ్రేక్ చేసి నా రెసిస్టెన్స్ దగ్గర రెండు క్యాండిల్ బ్రేక్ చేసేటప్పుడే నా యొక్క ఎంట్రీ ఉంటుంది, ప్రాఫిట్ కూడా అలాగే ఉంటుంది. ఓకే, అది ఇది ఇది మారుతి చరిత్ర. నెక్స్ట్ ఐసర్ కూడా చెప్పా. ఏం చెప్పాను? సేమ్ అన్నిట్లో ఒకే టైప్ ఆఫ్ ఎంట్రీస్. మెయిన్గా బ్లూ లెవెల్ ఉంటుంది. ఇది కూడా మొత్తం ఫిల్ చేయాలి. ఇదే ఇది మొత్తం జోన్ ఫిల్ చేయాలి. ఫిల్ చేయకుండా పోతానంటే రేపు పడుద్ది. ఓకే, ఈ రోజు పడలేదంటే మాత్రం రేపు పొద్దున ఓపెన్ కూడా పడిపోద్ది. యారున్నా సరే సమ్మన్ వచ్చినట్టు అయిపోద్ది. బడి వాళ్ళు తలుచుకున్నా ఈ రోజు వచ్చేస్తుంది. ఓకే, నేను ప్రతిరోజు చెప్పేది ఒకటే, ఫండమెంటల్గా టెక్నికల్గా లెవెల్ పెట్టుకొని రీడ్ చేస్తాను. ఈ జోన్స్ దగ్గర నుంచే తీసుకుంటాను. నేను ఇప్పుడు ancestor mind set ancestor mind set అని చెప్తా ఉన్నా. దాంట్లో యాన్సిస్టర్ మైండ్ సెట్ ఏంది?
ఏంది, పాతకాలంలో పాతకాలంలో తీసుకుంటే ఇప్పుడు బర్రెల దగ్గరికి వెళ్తున్నారు ఎవరు, మన పెద్దోళ్ళు పూర్వీకులను తీసుకోండి, వాళ్ళు బర్రెల దగ్గరికి వెళ్ళేవాళ్ళు. ఆ టైంలో వాళ్ళ దగ్గర వాచ్ ఉండేది కాదు. ఎవరైనా పోయి టైం అడిగితే ఏం చెప్పేవాళ్ళు, పైన సూర్యుని చూసే ఎగ్జాక్ట్గా చెప్పకపోయినా ఒక పది నిమిషాలు అటు ఇటు చెప్పేవాళ్ళు, అవునా కదా? ఇది ఇది కూడా అంతే. మా స్టాక్ మార్కెట్లో కూడా అది యూజ్ చేస్తేనే, అలా యూజ్ చేస్తేనే పనికి వస్తుంది. అది ఏంది, అది ఎక్కడి నుంచి తీసుకొస్తున్నా యాన్సిస్టర్ మైండ్ సెట్ని, అది చూపిస్తా చూడండి. ఇదండి, ఇది ఈ స్టాకుల్లోనే ఎందుకు చేస్తున్నాను, ఐసర్లో ఎందుకు చేశాను, ఇండిగోలో ఎందుకు చేశాను, మారుతిలో ఎందుకు చేశాను, ఈ షీట్లోకి వచ్చినయే చేస్తా. ఈ షీట్లో ఏ మెథడ్ని ఎలా వాడాలో తెలుసు, ఆ మెథడ్కి అలా వాడితేనే యాన్సిస్టర్ మైండ్ యూజ్ చేసి ఇది సక్సెస్ అవుద్ది. ఏంది, ఈ స్టాక్సే సక్సెస్ అవుతాయి. ఇప్పుడు మన దగ్గర యాభై స్టాక్, నేను నిఫ్టీ ఫిఫ్టీ గురించే చెప్తున్నా, మన దగ్గర యాభై స్టాక్స్ ఉన్నాయి. ఈ యాభై స్టాక్స్లో ఎందుకు చేయట్లేదు, వీటిలో ఎందుకు చేస్తున్నాం? ఎందుకంటే వీటిల్లో ఆ యాన్సిస్టర్ మైండ్ సెట్ అలా యూజ్ చేస్తేనే ఇవి సక్సెస్ అవుతాయి ఈ మూడు స్టాక్స్. ఓకే, ప్రతి మెథడ్కి మన దగ్గర ఐదు మెథడ్లు ఉన్నాయి. ఈ ఐదు మెథడ్ని ఏ ఏ మెథడ్ యూజ్ చేస్తే ఆ మెథడ్కి ఆ లెవెలే పనిచేస్తుంది. ఈ మెథడ్ ఒక లెవెల్ తీసుకోపోయి ఒక లెవెల్, ఇంకో మెథడ్ తీసుకోపోయి ఇంకో లెవెల్, ఇంకో మెథడ్ తీసుకోపోయి ఇంకో లెవెల్ యూజ్ చేస్తే అది పనిచేయదు. ఎందుకంటే యాన్సిస్టర్ మైండ్ సెట్తోనే రాసింది ఇదంతా కోడింగ్, ఇదంతా ఈ షీట్ అంతా యాన్సిస్టర్ మైండ్ సెట్తో రాసిందే. అందుకనే ప్రతి మెథడ్కి ఒకటే లెవెల్ ఉంటుంది, ఆ లెవెల్ దానికోసమే పనిచేస్తుంది ఆ మెథడ్కే. ఇంకా వేరే మెథడ్ వేరే స్టాక్ పనిచేయదు. ఇప్పుడు ఐసర్ మోటార్కి, ఇండిగోకి, మారుతికి పనిచేసిన లెవెల్స్ ఇంకో స్టాక్ పనిచేయదు. ఏంది, ఐసిఐసిఐ బ్యాంకు, హెచ్డిఎఫ్సి బ్యాంకు వీటికి పనిచేయదు. ఎందుకంటే ఇవి వీటికే పనిచేస్తాయి ఆ లెవెల్స్. అందుకనే ఆ లెవెల్సే గీసుకుంటే అవి ఆ జోన్సే కన్ఫర్మ్ చేసి కిందకు కానీ పైకి కానీ అవే చూపిస్తాయి. ఓకే, అది ఇది యాన్సిస్టర్ మైండ్ సెట్ ఇది తీసుకొచ్చింది. ఈ స్టాక్లో ఎందుకు తీసుకున్నా అంటే ఇది చూడండి ఎందుకు పడిపోతుంది, ఈ జోన్ ఫిల్ చేయాల్సిన అవసరం ఏముంది దీనికి, ఎందుకంటే దాంట్లోకి వచ్చింది కాబట్టి ఆ లెవెల్స్ అందుకే పనిచేస్తాయి. అది అది ఓకే. ఇండిగో ఇండిగో కూడా చూడు, అసలు ఇంకా తీసేయి ఈ జోన్ అంటే జోను, ఈ జోన్ని ఫిల్ చేసే యత్నంలో కూడా ఎలా ఉంటుంది ఏంది అని ఇదిగో వన్ is to seven వచ్చింది, వన్ is to seven వచ్చింది. అయినా సరే జోన్ కన్ఫర్మ్ చేసింది, కన్ఫర్మ్ చేసింది మళ్ళీ ఎక్కడ పోయినా సరే పడిపోవాల్సిందే. ఓకే, అది అయి సార్ చూడు వచ్చేస్తుంది వాల్యూమ్ చూడు ఎలా పడుతుందో. నిఫ్టీ ఏం చెప్పానా అసలు, నిఫ్టీ ఇంక తీడు, అసలు ఇంక నువ్వు ఊహించవు, ఇంక నువ్వు ఊహించాల్సిన అవసరం కూడా లేదు. చూడు ఎలా వెళ్ళిపోతుందో అసలు చూడు. నేను ఇది అనుకుంటే టార్గెట్ ఇదే నేను చెప్పేది. ఎగ్జిట్స్ కూడా ఎగ్జిట్స్ కూడా అదే ప్రూవ్ చేసి అదే చెప్పద్ది. ఇక్కడ ఏం చేసింది, దూకేసింది. ఇండియన్కి ఏమైనా లోపల పోయింది, దూకేసింది. ఇంక ఇంక దూకింది అంటే మినిమం ఇంకో వంద పాయింట్లు వెళ్ళిపోద్ది, లేకపోతే నెక్స్ట్ క్యాండిల్లోనే లోపలికి వచ్చి దూరిద్ది, లోపలికి వచ్చి నెక్స్ట్ క్యాండిల్ దూరిద్ది, లేకపోతే ఇంకో వంద పాయింట్లు అసాల్ట్గా వెళ్ళిపోద్ది ఇంకో సపోర్ట్ దగ్గరికి. నేను ఇంకా ఆ సపోర్ట్ గీయలేదు, ఆడదాకా గీ ఈ నెక్స్ట్ క్యాండిల్ అంటే ఈ క్యాండిల్ ఏర్పడుతుంది కదా, ఈ నెక్స్ట్ క్యాండిల్ లోపలికి వెళ్ళిపోయిందా ఇంకో సపోర్ట్ దగ్గరికి వెళ్ళిపోవాల్సిందే. ఓకే, అది ఈ రోజుకి వెళ్ళొద్దా రేపుకి వెళ్ళొద్దా అదే పని వచ్చి వస్తుంది. ఓకే, ఇది ఈ రోజుకి అనాలిసిస్. ఆల్రెడీ నిఫ్టీ గురించి ముందు దాంట్లోనే చెప్పేసి ఉన్నాను, అరవై పాయింట్లు తీసుకున్న దాంట్లో. ఇది మాత్రం మామూలుగా వేయలేదు. ఎన్ని పాయింట్లు ఇచ్చింది ఇప్పటికే?
నూట ఎనభై పాయింట్లు ఇచ్చింది. నూట ఎనభై ఇదేంది టెక్నికల్ ట్రేడ్. టెక్నికల్ ట్రేడ్లో మినిమం వంద పాయింట్లు తీసుకుంటాం, ఎందుకంటే ఈ జోన్ వదిలిపెడితే ఈ జోన్ దగ్గరికి రావాలి. ఫండమెంటల్ ట్రేడ్ అలా ఉండదు. ఫండమెంటల్ ట్రేడ్ అనేది నువ్వు ఒక జోన్ దగ్గర తీసేసుకుని ఇమీడియట్గా ఇంకో జోన్ దగ్గరికి వచ్చినాక కన్ఫర్మ్ చేసి చూపిస్తే టెక్నికల్ ట్రేడ్, లేకపోతే ఫండమెంటల్ ట్రేడ్ ఎంటర్ ఎగ్జిట్ అయిపోయి మళ్ళీ టెక్నికల్ ట్రేడ్ తీసుకున్నాం. అది చూడండి ఎలా పోతుందో అది.
రియల్
ఓకే, ఇది నేను చూపించే నేను చూపిస్తున్నా కదా దేంట్లో ఆల్రెడీ ఇప్పుడు
పేపర్.
ఆల్రెడీ ఆల్రెడీ నేను చూపిస్తున్నా కదా ఈ మనీ, ఇది మనీ అని చూపిస్తున్నా, ఇది పేపర్ ట్రేడే. రేపు డబ్బులు పెట్టినా ఇలాగే ఉంటుంది. నేను ఆల్రెడీ నేను చెప్పాను student version, trader version, pro trader version అని. ప్రస్తుతానికి స్టూడెంట్ వర్షన్లోనే ఐదు సంవత్సరాలు అయిపోయింది. ట్రేడర్లోకి మారాలంటే మనీ పెట్టి చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ రేషియో ఉంటే ట్రేడర్ అయినట్టు. దీనికోసమే ఈ ట్రేడర్ కోసమే వెయిట్ చేస్తున్నా నేను. మనీ పెట్టి దీంట్లో కానీ సక్సెస్ చేయగలిగితే ట్రేడర్ అయిపోయినట్టే. ఒక సంవత్సరం పట్టింది ఇది కూడా, ఎందుకంటే స్టూడెంట్ లక్షణాలు ఉంటాయి, ఇంకా ఎస్ఎల్ పోతుంటాయి ఎంట్రీ తీసుకున్నాక, మళ్ళీ ప్రాఫిట్ వస్తుంటుంది, తెలియకుండా వస్తుంది. ఈ రోజు రెండు వందల పాయింట్లు వచ్చింది, నేను అరవై పాయింట్లకి వెయిట్ చేస్తే రెండు వందల పాయింట్లు వచ్చింది. ఆ రోజు నిద్ర పడుతుంది. ఇంకా ఇలాంటివన్నీ ఉంటాయి స్టూడెంట్ దాంట్లో. అదే ట్రేడర్లోకి వెళ్తే ఇవేం ఉండవు, నువ్వు స్టేబుల్ అయిపోయినాక ఇవన్నీ నీకు పెద్ద ఇంపాక్ట్ పడవు. ఓకే, అది లోనే ఇంకా ఇవి కుదిరితే ఈ నెక్స్ట్ క్యాండిల్ వెళ్ళిపోద్ది లోపలికి, తుమ్మని వెళ్ళిపోద్ది. అది కానీ ఎలా తెలుసుకుంటే ఇదే సపోర్ట్ అనేది ఫీల్ అయితే ఇక్కడ బై మిస్టేక్ వచ్చిన ఈ నెక్స్ట్ క్యాండిల్ లోపల పోయి దూరింది. ఓకే, అది ఈ రోజుకి ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను, ఈ వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను.